అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, విద్య నేర్పిన గురువులకు నా యొక్క శిరసావందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. దేశభక్తి కలిగి సహజ సంపదను, ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రతి వ్యక్తికి నా యొక్క శిరసావందనములు. మేము చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, నన్ను ఆదరించే వాళ్ళు కానీ, నా యొక్క వ్యూవర్స్ కానీ, నా యొక్క యూట్యూబ్ ఫాలోవర్స్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఫాలోవర్స్కు ప్రతి ఒక్కరికి నా యొక్క శిరసావందనము ప్రత్యేక విధానం తెలియజేస్తూ, మనిషి అనేది ఎప్పుడైతే స్పందన అంటే మార్పు అయితే ఎప్పుడైతే చేకూరుస్తారో అప్పుడే ఆ యొక్క జీవిత లక్ష్యం మార్పు చెందుతుంది. కానీ ఎప్పుడైతే ఈ సమాజంలో ఆస్తి అంతస్తులు పెంచుకోవాలి, ఎక్కువగా భూ విస్తరణ సంపాదించాలి, వాటితో పాటు ధనం ఎక్కువ సంపాదించుకోవాలనుకుంటే అది వాళ్ళు అనుకునే వాళ్ళకే అవేకం, అవివేకం అన్నమాట. అంటే ఈ సృష్టిలో ఏ జీవి నాకు ఇంతవరకు ఉండాలి, నాకు అంతవరకు ఉండాలి, ఆస్తి ఉండాలి, ధనం ఉండాలని హద్దులు చూపించే జీవి ఏది లేదు. సురా ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు. ఎనభై నాలుగు లక్షల రకాల జీవులలో ఏ జీవి అయినా కానీ ఏనుగు ఉంటే ఏనుగు ఉంటుంది అనుకోండి, ఒక అడవిని ఉండే ఒక జంతువులు ఉంటాయి అనుకోండి, అక్కడ ఏనుగు పెద్ద భయంకరమైన ఒక తొండంతులు ఉంటుంది అనుకోండి, ఇంతవరకు ఈ హద్దు వరకు నాదే అని అది అర్జించగలుగుతుందా? సింహం ఉంటుందా? పులి భయంకరమైన క్రూర మృగాలు ఉంటాయి, అవన్నీ కూడా హద్దు పెట్టుకోగలుగుతాయా? అవి ఆశాజనకంగా అప్పుడు బాగా క్రూరమైన ఆకలైనప్పుడు భయంకరమైన జంతువులను, ఇతర జంతువులను చంపి తినే యొక్క సహజ శిక్ష సహజ సిద్ధాంతమైన లక్ష్య సాధనకు అవి ఆ రోజున ఆ సమయానికి అవి అనువర్తింపజేస్తాయి. కానీ ముందస్తుగా లేదంటే అంతస్తుగా కావాలని ఒక మానవ జాతి ఈ ప్రకృతి మీద అనేక విధాలుగా పర్యావరణను వినా అంతేకాకుండా విధములుగా వినాశ వినాశనాన్ని చేసుకుంటా ఈ హద్దులు అర్హద్దులు ఈ ఒక్కటి మొత్తం ప్రపంచాన్ని నేనే ఉన్నది ఏల్తన అనే యొక్క జీవి వదన కేవలం మానవ జీవే. అందుకే ఈ మానవ జీవికే ఇలాంటి ఒక ఆకాంక్షలు రావడం, ఇవన్నీ రావడం వల్లనే అనేక విధాలుగా అనేక విధాలుగా ఎన్నో వ్యాధులు దారితీసే అవకాశము ఉన్నది. కానీ నేను ఒకటే చెప్తున్నా ఆయుర్వేద అభిమానులారా, ఈ యొక్క ప్రప ఈ యొక్క మొత్తం యావత్తు ఒక ప్రపంచం ప్రపంచము, ఒక ప్రాంతము ఒక ప్రపంచము. ఆ ప్రాంతంలో ఉన్న ఒక జీవి అంటే ఒక జంతువైనా, ఒక చెట్టు అయినా, ఒక మనిషి అయినా ఏదైనా ఒక ప్రపంచం. అంటే మన శరీర ఆకృతి అనేది ఒక ప్రపంచం అనుకున్నప్పుడు ఇలాంటి ప్రపంచానికి అనేక విధములుగా నేను ఒకటే చెప్తున్నా, ప్రతిదీ కూడా చెప్తున్నా, దాదాపు చెప్తానండి ఒకటే. ఇప్పుడు మనకు ఊహాచిత్రమైన ఊహాజనకమైన సైన్స్ పర సైన్స్ పరంగా అయినా కానీ మూఢనమ్మక పరంగా కానీ ఏవతి ఈ విశ్వంలో అంటే ఈ భూమి మీద కేవలం భూభాగం ఎంత ఉందండి ఆయుర్వేద అభిమానులరా అంటే ఇరవై ఐదు శాతం భూభాగం ఉన్నది, డెబ్బై ఐదు శాతము జలభాగం ఉన్నది. ఈ ఇరవై ఐదు శాతంలో దాదాపుగా మంచు కొండలు కొద్ది శాతం ఉన్నది, అంటే దాదాపుగా పది పదిహేను శాతం వరకు ఐదు శాతం వరకు ఉంటుంది. అంటే కేవలం ఎంత ఉందన్నమాట, ద్రవం సంబంధించింది ఎంత ఉంటుంది, కేవలం ఎనభై శాతం ఉంటుంది. ఓన్లీ ఘన పదార్థం అని ఎంత ఉంటుంది, ఇరవై శాతం ఉంటుంది. మన శరీరం మీద కూడా ఓ నన్ను ఒక క్రెసర్ మిషన్ పెట్టి చూడండి, ఒక ఘన పదార్థం అనేది నా శరీరం అనేది దాదాపు ఎంత ఉంటుంది అనుకుంటే నేను ఒక ఎనభై కిలోలు ఒక అరవై కిలోల మనిషిని ఒక ఎనభై కిలోల మనిషిని అనుకోండి, అందులో ఇరవై శాతం వరకు దాదాపు పది పదిహేను కిలోల వరకు నేను కేవలం ఒక ఎముకతోనే ఒక పది పదిహేను కిలోల బరువు గల ఆ ఘన పదార్థం ఉంటుంది. మిగతా అంత గుజ్జు పదార్థము, మిగతా అంత ద్రవ పదార్థం కలిగి ఉంటుంది. కారణం చెప్పండి అంటే ఏవతి ప్రపంచంలో ఈ భూగోళం మీద ఏ దీని దేనినైతే ఆవరించి ఉన్నదో అంటే గాలి, నీరు మరియు ఈ యొక్క వాతావరణం అంటే ఘనము ఏ విధంగా ఈ సృష్టి ధర్మంగా ఆ భూగోళం మీద భూమి మీద ఏ విధంగా ఉండదో మన శరీరంలో మీద కూడా అదే విధంగా ఉంటుంది. అంటే కేవలము ఇరవై శాతము ఘన పదార్థము, ఎనభై శాతము అందులో గాలి ద్రవ పదార్థంతో ఆ యొక్క శరీరం అనేది ఇమిడి ఉన్నది. ఇది వంద శాతం వాస్తవం. ఇందులో నువ్వు ద్రవ పదార్థ ద్రవ పదార్థం ఏర్పడిన మా బా మన యొక్క ఏది మన యొక్క శరీరము నువ్వు తీసుకున్న తీసుకోవలసిన ఆహార పదార్థం కూడా ద్రవంగా ఉంటే నీ శరీరంలో ఉండవలసిన ఒక అణువులు, పరమాణువులు, ఆ యొక్క మైట్రోకాండియాలు, అణువణువు సప్తధాతులు, మన శరీరంలో ఉన్న యొక్క అంతరం ఉన్న యొక్క అవయవాలు అవి ఏ విధంగా పనిచేస్తాయి. ఇక్కడనే ఉంది మన జీవిత రహస్య గమనం ఆయుర్వేద. ఇది అందరూ ఆలోచించండి. ఇది ఆలోచించరు. అంటే ఒక ఒక ఉదాహరణ చెప్తా చూడండి. ఈ సృష్టి మీద అంటే ఈ భూమి మీద ఏకకణ జీవి నుంచి జీవం ఏర్పడ్డాక మానవుడు ఆది మానవ అంటే ఒక కోతి రూపంలో ఆది మానవ రూపంగా ఎత్తిన తర్వాత ఆ మానవునికి అప్పుడు కేవలము ఓన్లీ ద్రవ అనే పదార్థమే తెలియదు. ఎప్పుడు తెలిసింది మానవునికి? ఆటోమేటిక్గా కోతి రూపంగా వచ్చి ఆ కోతి ఆ చెట్టు మీద ఆకులనమా లేక చెట్టు బెరడాలా లేదంటే పండ్లుయా అవి తిని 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 ఎప్పుడో కొద్ది కాలం తర్వాత ఆ ద ఆ ద్రవాన్ని స్రవించింది. అంటే దాదాపుగా పన్నెండు గంటలు అంటే ఉదయం ఆరు గంటల మొదలుకుంటే సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పన్నెండు గంటలలో ఆ యొక్క ఆది మానవుడు వేటల్లో ఉండే.
ఆ వేటలో ఉన్నప్పుడు దాదాపుగా అతని శరీరం అనేది నిర్మాణాత్మకంగా ఎనభై శాతం ద్రవంతో కలిగి ఉన్నా కానీ అతడు తీసుకోవాల్సిన ఆహార పదార్థము ఆ ఇరవై నాలుగు గంటల ఆ పన్నెండు మనము దాదాపుగా అప్పుడు ఆది మానవుడు ఉదయం ఆరు గంటల మొదలుకుంటే సాయంత్రం ఆరు గంటల వరకు ఆ జంతువుల మీద, ఆ యొక్క వృక్షాల మీద, చెట్ల మీద సంచరించి ఆ ఘన పదార్థం అనేది ఎక్కువ శాతం ఎనభై శాతం తీసుకునేది. ఎప్పుడో ఇరవై శాతం భాగము ఆటోమేటిక్గా ద్రవంగా స్రవించేది. అంటే ఈ సృష్టిలో ఉండవలసిన పదార్థము భూమి మీద ఘనమనే పదార్థం ఇరవై శాతము, ద్రవం అనే పదార్థము ఎనభై శాతం ఉన్నప్పుడు ఆ సృష్టి ధర్మంతోనే మన యొక్క మానవ జీవి ఏర్పడదు కనుక మనం కూడా మన శరీర రూపం కూడా ఆటోమేటిక్గా ఎనభై శాతము ద్రవంగా ఏర్పడ్డది, ఇరవై శాతము ఘనంగా ఏర్పడ్డప్పుడు మన తీసుకోవలసిన ఆహార పదార్థం కూడా దాదాపుగా మొత్తం ద్రవంతోనే ఉన్నప్పుడు నువ్వు ఆటోమేటిక్గా నీ యొక్క సహజ లక్షణ సాధనకై నీ జీవ గమనంలో నీ జీవరాశం కూడా ఎక్కువ శాతము ఎనభై శాతము నువ్వు ఖచ్చితంగా ఎనభై శాతం ఘన పదార్థంగా తీసుకున్నప్పుడే మన శరీరంలో ఉన్న ఒక ద్రవంలో కలిసిపోయి, ద్రవరూపంలో కలిసిపోయి, ఆ లాలాజల గ్రంథుల్లో కలిసిపోయి నీకు ఎలాంటి వ్యాధులు రావు. అంటే ఫస్ట్ మానవుడు కనుక ఆదిమ మానవుడు ఘన పదార్థాలను సేకరించడం వల్ల ఎనభై శాతం వరకు సేకరించడం వల్లే ఆ ఆదిమ మానవుడు కొన్ని వేల సంవత్సరాల వరకు, కనీసం కొన్ని లక్షల సంవత్సరాల వరకు, కొన్ని వందల సంవత్సరాల వరకు ఆ మానవుడు పుట్ట పుట్టగలిగిండు. కారణం అతను తీసుకోవాల్సిన ఆహార పదార్థం ఘన పదార్థం ఎక్కువగా తీసుకున్నాడు. ఎప్పుడైతే ఘన పదార్థం అనేది నోటిలో పడ్డదో ఆ పదార్థం ఆటోమేటిక్గా నోటిలో నవిలి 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 లాలాజల గ్రంథులో కలిసిపోయి మొత్తం ద్రవంగా మారి ఆ శరీరం ఆకృతి మొత్తం కంప్లీట్గా జీర్ణం జీర్ణ వ్యవస్థకి ఎలాంటి అవ వ్యవస్థ రాకుండా అవస్థ రాకుండా ఆ వ్యాధి ఎలాంటిది వ్యాధి రాకుండా కొన్ని వందల వేల సంవత్సరాలు బతికిండు. కానీ కేవలం మానవుడు ఈ తినడానికి తిండి దోసుకోలేక మనిషి యొక్క ఆధిపత్యం చలాయించుకొని నాకే సైన్స్ అని పెరిగింది, నేనేం పెద్ద గొప్ప మానవుడని తనకు తానే గల్లలు చింపుకొని తనకు తానే ఒక పెత్తనంలాగా ప్రపంచాన్ని మీద అవగాహన చేసుకొని ఆహారాన్ని ద్రవంగా తీసుకునే బాగుంటుందని కొందరు చేయడం వల్ల అనేక వ్యాధులకు దారితీస్తుంది. కానీ దీన్ని ఎవరన్నా ఆలోచించినరా? చెప్తున్నా మంచిగా రండి ఆయుర్వేద మన ప్రపంచంలో ఈ విశ్వంలో సూర్యుడు, చంద్రుడు, భూమి, పంచభూతాలు, గాలి, నీరు, అగ్ని, ఈ పంచభూతాలు. ఈ పంచభూతాలలో అతి ముఖ్యమైన పంచభూతము ఏదంటే భూమి. అన్ని ముఖ్యమే. ఈ భూమి మీద ఆవరించి ఉన్నది ఏంటిది? ఎనభై శాతం అంటే మంచు కొండలతో కూడుకున్నా లేదా సముద్రం, నదులు, సముద్రాలు, మహాసముద్రాలు కూడుకున్నా కానీ డెబ్బై ఐదు శాతం నుంచి ఎనభై శాతం వరకు ద్రవ పదార్థం ఉన్నది. మిగతా ఇరవై శాతం ఇరవై శాతము ఘన పదార్థం ఉంది. అదేవిధంగా మన శరీరంలో కూడా ఎనభై శాతం ద్రవ పదార్థం ఉన్నది, ఇరవై శాతం ఘన పదార్థం ఉన్నది. మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థం కూడా అదే ఎనభై శాతం ఘన పదార్థంగా తీసుకొని ఇరవై శాతం నువ్వు కనుక ద్రవ పదార్థం తీసుకుంటే ఈ యొక్క జన్మ రహస్యము, మన యొక్క ఆరోగ్య రహస్యము ఎనభై శాతమే ద్రవం గ్రహించుకొని ఎనభై శాతమే ఘన పదార్థంగా ఆహారంగా సేకరించుకుంటే నీకు వంద శాతము వంద శాతం ఏ వ్యాధులు రావు. ఇదే మన యొక్క ఆరోగ్య రహస్యం అండి. ఇది ఖచ్చితంగా తీసుకుంటేనే అలాంటి వ్యాధులు రాకుండా ఉండడానికి అవగాహన వచ్చే అవకాశం ఉంది. కానీ మనం అవన్నీ ఆలోచించాం, ఎప్పుడు పడితే అప్పుడే ద్రవం స్రవిస్తాం, ఎప్పుడు పడితే అదే చేస్తుంటాం. ఒక చిన్న మూడు సామెత ఆయుర్వేద అభిమానులారా, మంది ఎక్కువైతే మజ్జిగ పలసనంట, పెరుగు గడ్డలు గడ్డలేక ఉంటుంది. ఒక వంద మంది కంచెన వేసుకున్నాం, ఓ పది కిలోలు ఒక ఇరవై కిలోల పెరుగును ఆటోమేటిక్గా ఒక చిక్కగా వేసుకుంటాం. రెండు వందల మంది వచ్చారు, ఇదే పది కిలోల పెరుగును ఏం చేస్తామండి చెప్పండి ఒకసారి, ఏం చేస్తామండి? ఇంకొక పది లీటర్ నీళ్ళు పోస్తాం, మనకి అక్కడ ఏముంటుంది? అదేవిధంగా శరీర ఆకృతే కంప్లీట్గా ఎనభై శాతం ద్రవ పదార్థంగా ఉన్నా నువ్వు ఆహారం తీసుకున్నప్పుడు ఇరవై శాతం ముప్పై శాతం అరవై శాతం నువ్వు ద్రవ పదార్థం తీసుకుంటే నీకు కావాల్సిన శరీరానికి ప్రోటీన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అది ఎవ్వరు ఆలోచించరు. అలాంటి ప్రోటీన్స్ రానప్పుడు మన శరీరంలో ఉన్న ఘన పదార్థాన్ని, మనం తీసుకోవాల్సిన ఘన పదార్థాన్ని ఎక్కువగా ద్రవ పదార్థంగా ఉండడం వల్ల ఆ ద్రవాన్ని స్రవించలేక మన శరీరంలో ఉండవలసిన, మన శరీరానికి ఒక ఫిల్టర్గా ఉండవలసిన మిషనీరు కిడ్నీ ఆకృతిలాగా ఉండే కిడ్నీ యొక్క రెండు కిడ్నీలు, రెండు మూత్రనాళములు, అంటే అంతేకాకుండా రెండు కిడ్నీ నాళములు, మూత్రాశయము అంటే మూత్ర మూత్రాశయము అవన్నీ చివరికి క్షీణించిపోతుందన్నమాట. దాని కారకులు ఎవరు? ఇవన్నీ ఆలోచించక ఎప్పుడైతే ఆహార పదార్థాన్ని దాదాపుగా ద్రవంగా ఇరవై శాతము, ఘనంగా ఎనభై శాతంగా గ్రహించుకుని కనుక మనం కనుక ఆ లాలాజల గ్రంథులు నవిలినట్టుగా తీసుకుంటే ఎలాంటి ఒక అవయానికి మనకు ఎలాంటి ఒక అంతర్యామి అంతర్యాలు కలగకుండా ఉంటాయి. కానీ వాళ్ళందరూ తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరికి మిమ్మల్ని ప్రార్థించుకునేది ఒకటే, ఆయుర్వేద అభిమానులారా, ఈ చెప్పబోయేది మంచి వినండి. ప్రతి ఒక్కరూ ద్రవ పదార్థం తగ్గించుకోండి, ఘన పదార్థానికి ప్రేరణ చేయండి. ఏదో చిన్నపిల్లగాళ్ళకు, వృద్ధులకు, దంతం లేని వాళ్ళకే చేయండి. మంచిగా ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువ శాతం ద్రవ పదార్థం తీసుకున్న దాన్ని మన ఎక్కువగా మన ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఎవరైతే ఘన పదార్థాన్ని కనుక తీసుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు అంత అంతర్యామైన శక్తివంతంగా పెరుగుతుంది. దానికి తీసుకుని అంతేకాకుండా ఇప్పటి నుంచి అయినా ఎంతో మందికి ద్రవ పదార్థాలు తీసుకొని చివరికి మన శరీరం ఉన్న ఫిల్టర్ చివరికి కిడ్నీలు వినాశానికి దారితీసే అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని మనం ఎలా ప్రేరణ చేయాలని చెప్పేది ఒక విధానం. ఈరోజు దాదాపుగా ఇది తునికి చెట్టు అండి.
కొద్ది పురాతన కాలంలో దాదాపుగా తునికి పండ్లు, తునికి చెట్టును, తునికి ఆకులు కోసి బీడీలు చేసి ఏదో కొన్ని ఆ బీడీలో ఏదో కలిపి ఆ యొక్క మత్తు పానీయాలుగా సేకరిస్తే ఆ బీడీలు తాగిన కాలంలో మనుషులు కొంచెం కిడ్నీ సమస్య లేకుండా ఉన్నారండి. అది వంద శాతం వాస్తవం. బీడీలు ఎక్కువ మంది తాగేది, ఎవరికో ఒకరికి ఏదో లంగ్స్ సంబంధించిన వ్యాధులు వచ్చేవి. కానీ ఈ లంగ్స్కు, కిడ్నీకి, ఈ యొక్క బ్రెయిన్కు, హార్ట్కు అనుసంధానం ఉంటాయి కనుక ఇలాంటి యొక్క వ్యాధులు దూరం అయ్యేది. కానీ ఈ తునికి చెట్లు లేవు, ఈ తునికి పండ్లు లేవు, ఆ వ్యాధులు ఇంకెక్కువ అంతరాయం అయిపోతున్నాయి. అలాంటి కిడ్నీ డయాలసిస్ వరకు క్రియాటిన్ ఎక్కువ పెరిగిన ఫోర్ నుంచి సిక్స్ వరకు చేరిన వాళ్ళకు, లేదంటే ఎక్కువ శాతము షుగరు ఎక్కువ ఉండి, లేదంటే ఇంకా వేరే వేరే యొక్క కిడ్నీ సమస్యలు తోని ఉండి ఆ కిడ్నీలో క్రియాటిన్ కాకుండా అను ఆటోమేటిక్గా స్టోన్స్ తయారు కావడం, కిడ్నీ రాళ్ళు తయారు కావడం, మూత్రం మంట రావడము, లేక ప్రోస్టేట్ గ్రంథిలో ఎక్కువ శాతం కండరంగా వ్యాకోచ సాకోచం చెందడం వల్ల మన మూత్రనాళం కాడ ఎక్కువ కండరలాగా పెరిగి ఆ మూత్రం బయటికి రాకుండా అడ్డుపడుతుంటే ఆడ ఒక విధంగా పెద్ద సమస్య. అలాంటి వాళ్ళకు, లేదంటే పైల్స్ ఉన్న వాళ్ళకు, ఇంకా అనేక విధంలో ఉన్న వాళ్ళకు ఒక విధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి దాన్ని మనం ఎలా నిరోధించాలి అని చెప్పే విధానం వాళ్ళ మనం ఎలా చేయాలి చెప్పండి ఆయుర్వేద ద్వారా. తునికి చెట్టు సమూలమైన ఏం లేదు. ఈ తునికి పళ్ళు ఒక నెల రోజులు కాస్తుంది. దాదాపుగా మార్చి ఎండింగ్ నుంచి ఏప్రిల్ వరకు ఈ పండ్లు దొరుకుతాయి. ఈ తునికి పండ్లను, ఈ తునికి కాయలు సర్వస్వం తీసుకురండి. ఈ మంచి ఆయుర్వేద అభిమానాలు. తునికి పండ్లు తీసుకొచ్చి బీరులో పెట్టే మక్కై మరి దీని సహజ సిద్ధాంతం ఏందో చూడండి. ఉదయం లేచి ఆ తునికి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెప్పులు ఇప్పి ఆ పండ్లు తీ కాయలు, ఆ రాళ్ళ కాయలు తీసుకురండి. పాకానికి వచ్చిన పండ్లను తీసి సేకరించండి. ఆ కాయలను సేకరించి ఒక వరిగడ్డినన్నా లేక ముతుక తెల్లని వస్తువులన్నా మక్క పెట్టండి. ఆ పండ్లు తిన్న వాళ్ళు తినండి. పండ్లు తినకుండా ఆటోమేటిక్గా ఈ యొక్క పెచ్చులు తీయండి. తీసి వీటిని ముక్కలు ముక్కలుగా చేయండి. కోసి దాదాపుగా ఏం చేయాలంటే ఒక ఎండలో నీడలో ఆరబెట్టండి. అంటే సుంచితే ఇరిగిందాక గూబంతో గింజలతో. కొందరు గింజలు అంటే భయపడతారు. గింజలు అంటే చెట్టు యొక్క కాయ కానీ, పాకానికి వచ్చిన కాయ కానీ, లేక పండు కానీ, ఆ పండు యొక్క సమ్ములని గింజలు ఈ తోడుగా పెచ్చులు తీసి మెత్తగా చిన్న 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 ముక్కలుగా చేసి ఒక ఫ్యాన్ గాలి కానీ ఒక నీళ్ళలో ఆరబెట్టండి. ఈ మంచి నుండి ఆయుర్వేద మూలాన ఎంత అమూల్యమైన శక్తివంతమండి అంటే ఇందులో ఉండవలసిన కార్బోహైడ్రేట్ పదార్థాలు ఎవరికైతే కిడ్నీ డయాలసిస్ నుంచి లేక కిడ్నీలో ఎక్కువ టోన్స్ ఉన్నా, లేదంటే అనేక విధాలుగా ఫైల్స్ ఉన్నా, లేదంటే గుండె సంబంధించిన వ్యాధులు ఏది ఉన్నా కానీ ఈ తునికి పండును సమూలంగా చేసుకుని మెత్తగా తరిగి దాన్ని చూర్ణం చేసి ప్రతిరోజు ఒక వంద గ్రాముల రెండు వందల గ్రాములు తయారు చేసుకోండి.
మినిమం మూడు నెలలకు వచ్చేంతవరకు మనిషికి ఎవరైతే కిడ్నీ అవస్థతో ఫైల్స్తో ఎవరైతే ఇబ్బందులు పడతారో వాళ్ళు ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరూ ఈ తునికి పండు సమూలంగా మెత్తగా తరిగి ఒక పౌడర్లాగా చేసుకుని ఒక గాజు సీసాలన్నా జాడీలన్నా ఒక ముంతలన్నా ఇలా నిల్వ చేసుకుని ప్రతిరోజు ఉదయం సాయంత్రం మంచిగా రెండు ఆయుర్వేద అభిమానులారా నల్ల ఉలువలు తెచ్చుకోండి. సైంధవ లవణం తెలుసా? మన యొక్క ఉప్పు సాల్ట్ లాగానే ఉంటుంది, సైంధవ లవణం తీసుకోండి. ఏం చేయండి, ఈ నల్ల ఉలువలను ఒక ఏది కొన్ని ఒక యా పది గ్రాములు, ఒక ఐదు లేక యాభై గ్రాములు, ఇరవై గ్రాములు దాదాపుగా ఒక అర లీటర్ నీళ్ళలో ఒక పావు లీటర్ నీళ్ళు మరిగించండి. మరిగించి చల్లార్చండి. చల్లార్చిన తర్వాత ఈ సైంధవ లవణాన్ని కలపండి. ఆ సైంధవ లవణం ఎంత ఉండాలో ఒక ఐదు పది గ్రాములు ఉండాలి. పెద్దవాళ్ళకైతే పది గ్రాములు, చిన్న వాళ్ళకైతే ఐదు గ్రాములు ఉండాలి. ఆ ఐదు గ్రాములంత మోతాదు ఏముండాలి, ఈ తునికాయ సమూలం చూర్ణం ఉండాలి. అంటే సైంధవ లవణము మరియు నల్ల ఉలువల యొక్క కషాయము, ఈ తునికాయ యొక్క చూర్ణము, ఈ మూడింటిని కలుపుకొని తాగితే డయాలసిస్ అంటే దాదాపుగా ఒక రోజుకు అంటే వారానికి నాలుగు సార్లు మూడు సార్లు అయిన వాళ్ళకు ఆ డయాలసిస్లో కొంచెం మార్పు వస్తుంది. కిడ్నీ టోన్స్ ఉన్న వాళ్ళకు లేక మూత్రబంధం అంతేకాకుండా పైల్స్ ఉన్న వాళ్ళకు అనేక విధముల మార్పు వస్తుందండి. అంత అమూల్యమైన శక్తి ఉంటుంది. దీనికి చిన్న ఉదాహరణ చెప్తా చూడండి. కిడ్నీలలో లేదంటే ఈ తునికి పండు తింటారు, ఒక రెండు మూడు రోజులు తింటారు. తిన్న మూడో రోజు నాలుగో రోజు ఏమైంది తెలుసా అండి, మోషన్స్ రెడ్ రావడము, ఎక్కువ మూత్రము మంట రావడము, అనేక విధాలుగా మూత్రబంధ వ్యాధులు చూపిస్తాయి. కారణం చెప్పండి అంటే ఇందులో ఏ వ్యాధికి సంబంధించిన ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుందో ఆ వ్యా ఆ వ్యాధి మన శరీరం సహకరించక అది మనకు ఆటోమేటిక్గా బయట సూచనలు చూపిస్తుంది. కానీ అది తెలియక ఏమంటారు మనం, ఏ ఈ పండు తింటే మంచిది కాదు, ఏ గోంగూర తింటే పక్షవాతం వస్తుంది, గోంగూర తింటే పాత రోగాలు పాత వ్యాధులు బయటపడుతుంది. తప్పది. అందులో ఎక్కువ ప్రోటీన్స్ బలం ఉండడం వల్ల ఆ ప్రోటీన్స్ మన శరీరం మీద ప్రభావితం చెందడం వల్ల తటస్థంగా దాన్ని చూపించే మార్పు అది. అది అర్థం చేసుకోక ఏం చెప్పి పక్కన పెడతా ఉంటాం. కానీ ఎవరైనా కానీ ఈ యొక్క తునికి పండు ఒక చూర్ణం చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఆయుర్వేద అభిమానులారా, ఎంతోమంది నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు. నా యొక్క ఛానల్ కానీ నాది కానీ యూట్యూబ్ why viral అయిపోయింది. అంతేకాకుండా మంచి ఆదరణ ఆభరణలు వస్తున్నాయి. ఎంతోమంది ప్రేక్షక దేవులు కానీ ఈ వ్యాధితోని బాధపడే వాళ్ళు ఒకటేనండి. ఎంతోమంది కన్నీటి చుక్కొద్దు, కన్నీటి చుక్క వ్యాధుల గురించి భయపడే శక్తి లేదు. మనకు అవగాహన చేసుకునే శక్తి, మనలో ఉండవలసిన ఓపిక, మన కష్టించే యొక్క ధైర్యము, మనం శ్రమించే యొక్క మన యొక్క ఆలోచన ఎప్పుడుంటో ఎలాంటి వ్యాధులను తరిమి కొట్టచ్చు. అది దేనితోటి నీకు అలోపతి అని ఏం లేదు, హోమియో అని ఏం లేదు, ఆయుర్వేదం లేదు. ఆయుర్వేదంతోనే ఈ యొక్క పేదరికాన్ని కానీ సమాజాన్ని మార్పే అవకాశం ఉంటుంది అనుకొని మంచి ఆయుర్వేద అభిమానులు వర్ధిల్లుతారని ఆశించుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, సత్యమేయ జయిత, ఈ సృష్టికి మూలము మొక్కలు. ఇక్కడ చూడండి, గౌతమ్ బుద్ధుడు ఉన్నాడు, గొప్ప చక్రవర్తి. ఆ గౌతమ్ బుద్ధుడే సర్వస్వాన్ని వదిలి ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తున్నాడండి. అక్కడ అంబేద్కర్ ఉన్నాడు. ఈ సృష్టికి అన్నిటికన్నా విద్య గొప్పదని తన కుటుంబ త్యాగం కొరకు ఆయన విద్యను సాధించింది. కానీ కేవలం ఏమొచ్చిందండి భారతదేశానికి వచ్చిన తర్వాత? ప్రపంచ ప్రఖ్యాతి గాయించిన ఇంగ్లాండు ప్రపంచంలో ఉండవలసిన చక్రవర్తులు, అంతేకాకుండా దాని యొక్క రాజ్యాంగాన్ని ఈయనను చూసి రాజ్యాంగాన్ని వేరే విధంగా రాసుకొని దేశం విడిచి అక్కడ విద్య అభ్యసించి అమెరికా అండ్ లండన్లో అభ్యసించిన తర్వాత తిరిగి మన భారతదేశానికి వచ్చిన తర్వాత ఈ విశ్వంలో, ఈ ప్రకృతిలో, ఈ ప్రపంచంలో, మన భారతదేశం, మన దేశంలో అన్నిటిని సాధించవచ్చు, ఒక విద్యతోనే సాధించవచ్చు అని విద్యను నమ్మిండు. కానీ సాధించిండండి అంబేద్కర్ గారు ఆయుర్వేద అభిమానులారా, సాధించగలిగిండు. కానీ ఆయన రచించిన ఒక రాజ్యాంగాన్ని ఆయన ఊహించిన రీతిలో ఆ రాజ్యాంగం అమలు పరచలే. కారణం ఏంది? అణు అణువున దోపిడి తత్వం ఉన్నది, పరమాణువున అసత్యాలు ఉన్నాయి కనుక ఆ యొక్క రాజ్యాంగాన్ని అమలు లేక పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు, గానే ఉన్నాడు, వ్యాధిగ్రస్తుడు వ్యాధిగ్రస్తులు లేక ఉన్నారండి. ఇందులో ఏది సామరస్యం అండి? అంటే ఆ విద్యతోని రాణించుకోవాలనుకున్న విషయాలు కూడా ఆ విద్యతోని రాణించలేకపోతుంది. కుబేరుడిగా పెద్ద ధనంగా ఏర్పరిచి కొన్ని వేల లక్షల కోట్లు ఏర్పడ్డ మనిషి కూడా ఈ సమాజంలో రాణించలేకపోతున్నాడు. పేదవాడు రాణించలేకపోతున్నాడు, విద్య వచ్చినవాడు రాణించలేకపోతున్నాడు, ఉద్యోగం ఉన్నవాడు రాణించలేకపోతుండు. దీనికి అంత కారణం ఏంటంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోకుండా నాదే ఆధిపత్యం చెలాయించాలి, ఆ ఆధిపత్యంతో నేను ప్రపంచాన్ని ఏలాలి, అందులో ప్రపంచంలో నేనే సమృద్ధిగా ఉండాలి, నేనే గొప్పవాళ్ళుగా ఉండాలని ఒకడు ఒకడు అస్వార్థంతో ఎదగడానికి, ఆ ఎదిగే వాళ్ళను మంచి చేసే వాళ్ళను అణగదొక్కి ఉండడం వల్ల అక్కడ స్వార్థం ఏర్పడి స్వార్థ పరులైన వాళ్ళు ఎదుగుతున్నారు. స్వార్థం లేక నిజాయితీ పరులు కిందికి దిగజారిపోతున్నాడండి. ఇక్కడ ఆయుర్వేద వ్యవస్థ కూడా అదే. సృష్టికి మూలము ఈ ప్రపంచ ఈ ప్రపంచానికి మూలం ఏదంటే ఆయుర్వేదం. సృష్టి పుట్టినప్పుడే ఈ యొక్క చెట్లు పుట్టినాయి, ఈ ప్రకృతి వికసించింది. ఎప్పుడైతే ఈ చెట్లు ఈ ప్రకృతి జీవ వికసించిందో అప్పుడు ఆయుర్వేదం వికసించింది. ఆ దాన్ని బట్టి, ఆ యొక్క కాలాకృతాన్ని బట్టి, మనం నడుచుకునే విధానాన్ని బట్టి, మన యొక్క ఆహార నియమాలను బట్టి, దాని నియమ నిబంధనలను పట్టుకొని ఆ యొక్క ఆహార పనులు కానీ ఆ యొక్క ఆహార అలవాటు తిను తిన్నప్పుడే ఆరోగ్యాలు బాగున్నాయి. కానీ ఎప్పుడైతే దాన్ని నిరోధిస్తావో ఆటోమేటిక్గా మనం అనారోగ్యానికి గురైనాం. ఇందులో ఏదండి ఫస్ట్ వచ్చింది ఏది, మధ్యస్థంగా వచ్చింది ఏది, చివరికి అంతమయ్యేది ఏది, చివరికి అది లేదు మనం బతకగలుగుతున్నామా?
లేదు. తీసుకు గాలి పీల్చుకున్న ఆయుర్వేదమే, నీరు తీసుకున్న ఆయుర్వేదమే, ఆహారము ఆయుర్వేదమే. కానీ దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఏ వ్యాధిగ్రస్తం తీసుకోవాలి, ఎలా తీసుకునే విధానం చెప్పే విధానమే ఆయుర్వేద విధానం. అలా అందరూ మంచి ఒక విధానంలోకి రావాలని ఆశించుకుంటూ, అంతేకాకుండా అందరూ ఆయుర్వేద అభిమానులుగా మంచి ఆరోగ్యాలతోని ఆయురారోగ్యాలతోని వర్ధిల్లాలని ఆశించుకుంటూ నేను చెప్పేది ఒకటే, ఇక్కడి నుంచైనా ప్రతి జీవి, ప్రతి మనిషి భూమికి, సూర్యునికి, చంద్రునికి మన శరీరం అనేది ఒక విద్యుతయస్కాంత తరంగాలు, భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తిని ఈ రెండింటి కనుక అనులోమానుపాతం విలోమానుపాతం కనుక మార్చుకోండి. నీకు తెలిసిన ఒక ఆహార నియమాలు, నీకు తెలిసిన ఒక పంటను నువ్వే పండించుకొని ఖచ్చితంగా నువ్వు కనుక చేసుకుంటే వంద శాతం మన యొక్క శరీరంలో ఏ వ్యాధులు రావండి. ఇదే యొక్క ఆయుర్వేద ఒక రహస్యం. అంతేకాకుండా మన సృష్టిలో ఉండవలసిన దానిగా నేను ఇంతకుముందు చెప్పిన విధంగా ఈ సృష్టిలో అంటే ఇక భూమి మీద ద్రవ పదార్థం అనేది ఎనభై శాతం ఉన్నది, ఘన పదార్థం అనేది నలభై శాతం ఉంది. మన శరీరం కూడా ఘన పదార్థం అనేది ఇరవై శాతం ఉన్నది, ద్రవ పదార్థం అనేది ఎనభై శాతం ఉన్నది. మన తీసుకునే ఆహారం కూడా వ్యతిరేక దిశలో తీసుకుని ఘనం అనే పదార్థాన్ని ఎనభై శాతం తీసుకోవాలి. తీసుకుంటే ఇక నుంచైనా మన శరీరంలో ఉన్న అవయవాలు కానీ, కిడ్నీ కానీ, ఇంకా వేరే మెదడు కానీ, ఏదైనా కానీ వంద శాతం ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఎప్పుడైతే అవయవాలు ఆరోగ్యవంతంగా ఉన్నావో మనం ఆటోమేటిక్గా మన శరీరం కూడా మనం ఆధీనంలోకి ఉండి మనకు ఎలాంటి వ్యాధులు రావు. ఇదే మన యొక్క ఆరోగ్య, అదే మన యొక్క జీవిత రహస్య మార్గం అనేది. మీరు అందరూ ఎంచుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్తారని ఆశించుకుంటూ మీతో సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.